మూవీ ఎట్లా అనిపిస్తుంది మీకు?
మన డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం అయ్యాక వచ్చిన సినిమా కాబట్టి హోప్స్ చాలా ఉన్నాయి. ఒక మహాసముద్రంలాగా జనాలు కనిపిస్తున్నారు. సినిమా కూడా అంటే ఉన్న లవ్ సినిమాలు ఆ సినిమాలే కాకుండా ఇప్పుడు కావాల్సిన సినిమా ఏం కావాలనేది చూపించారు. ఒక సనాతన ధర్మం గురించి పోరాడుతున్నారు కాబట్టి ఆ కావాలని వెళ్ళిన సినిమా. కాకపోతే గ్రాఫిక్స్ అయితే సెకండ్ హాఫ్ గ్రాఫిక్స్ అయితే కొంచెం తెలిసిపోతుంది సినిమాలో, కొంచెం జాగ్రత్త చూసుకోవాలి. దీనికి ఇద్దరు డైరెక్టర్లు చేశారు. అంటే పార్ట్ టూ ఉంది. పార్ట్ టూ గురించి పార్ట్ వన్ లో అయితే మన టైం కనిపించలేదు ఉన్న మాట చెప్పాలంటే. పార్ట్ టూ వన్ లో అంటే స్టోరీ ఎలా అంటే నడిచింది స్టోరీ, కానీ సినిమా అయితే అంటే మనం ఎక్కడ ఉన్నాం ఆ సినిమా చూసి ఇండియాలో ఉన్నాం, మనం ఎక్కడ వేరే ప్రపంచంలో ఎక్కడ ఉన్నాం అనిపించింది. అంటే ఆ గ్రాఫిక్స్ ఏంటి, లాస్ట్ వచ్చిన తుఫాన్ ఫైట్ ఏంటి, ఉన్న ఒక్క లాస్ట్ పది నిమిషాలు అయితే మైండ్ బ్లోయింగ్ అండి, చాలా బాగుంది.
అనసూయ గెస్ట్ రోల్ ఎట్లా అనిపిస్తుంది?
అనుసరి అంటే ఇలా వచ్చా నేను ఏదో సాంగ్ లో వచ్చింది, సాంగ్ లో వెళ్ళిపోయింది సాంగ్స్ కూడాను. ఏమండి ఆ డాన్స్ అంటే లేదు, చాలా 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 స్టెప్
మాట వినాలి సాంగ్ ఎలా ఉందండి? మాట వినాలి సాంగ్.
అంటే ఆయన పాడినట్టు ఆయన పాడినట్టు బాగుంది. ఇంకా కీరవాణి గారు అంటే ఇంకా చూసుకోక్కర్లేదు. కాకపోతే కొంచెం గ్రాఫిక్స్ ఒకటి అవి కొంచెం నెక్స్ట్ టైం అబ్బో ఇంకా సినిమా అంతా వైట్లే సినిమా అంతా ఇంకా అబ్బో ఆఖరి ఫుల్ మీల్స్ కాదు, రెండు రోజులు మీల్స్. ఇంకా నెక్స్ట్ సినిమా పార్ట్ టూ వరకు కూడా మీల్స్ సరిపోతాయండి పవన్ కళ్యాణ్ గారి అయితే.
అన్న, ఇది ఔరంగజేబుని ఎలా చూపించారన్న?
అబ్బో ఔరంగజేబు అంటే మరి ఓ అంటే ఎంత భయపెట్టించారు భయపెట్టించారు సినిమా అయితే.
భయపెట్టించాడా అన్న?
అంటే పవన్ కళ్యాణ్ గారు హీరో కాబట్టి ఇంక దాన్ని అలాగా మలుచుకుంటూ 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 గుర్రాల మీద వెళ్తూ ఉంటది, లైన్ వెళ్తూ ఉంటది.
ఇది చావా మూవీలో ఔరంగజేబ్ భయపెట్టించినట్టు భయపెట్టించాడా?
భయపెట్టించాడు భయపెట్టించాడు.
అంతకు మించే చేశాడా?
అంతకు మించే ఉంది మరి పవన్ కళ్యాణ్ మూవీ అంటే, మరి అంతకు మించే ఉంది మరి.